సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గంలో ప్రభుత్వం మారినప్పుడు ఏదో కొత్త పథకాలను అమల్లోకి తీసుకొస్తుంది. ఇదే అదునుగా భావించి వ్యాపారులు అమాయక ప్రజల నుండి డబ్బులు దండుకున్నారు. ఇదేమని అడిగితే మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, లేదంటే వెళ్ళిపోండి గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు పొంతనలేని సమాధానాలు ఇస్తున్నారు. అయితే దీంతో చేసేదేం లేక కొత్తగా వచ్చిన ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ రాదేమో అన్న ఉద్దేశంతో గ్యాస్ ఏజెన్సీల వారు అడిగినంత ఇచ్చేస్తున్నారు. ఎవరైనా మహిళలు నిలదీస్తే మాత్రం మీరు ఇక్కడ కాకుండా ఎక్కడైనా చేసుకోండి అంటూ బయటకు పంపించేస్తున్నారు. ఇది సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా గ్యాస్ ఏజెన్సీల నిర్వాహకం పలు ఏజెన్సీలను సందర్శించగా ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. జోగిపేటలోని Spandana Indian gas, Supraja HP gas, full Kalni Bharat gas ఏజెన్సీల నిర్వాహకులు మహాలక్ష్మి పథకం కోసం మహిళలు గ్యాస్ కలెక్షన్ ఉన్నవారు ఈ కేవైసీ చేయించుకోవడం కోసం గ్యాస్ ఏజెన్సీల వద్ద వేలాది మంది బారులు తీరుతున్నారు. ఇది అదునుగా భావించి ఒక్కొక్క దరఖాస్తుదారుల నుంచి 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు బాధితులు ఆరోపించారు.
గ్లాస్ పగలగొట్టిన దానికి తీసుకుంటుర్రా?
మా సార్తో మాట్లాడండి మీరు.
ఎవరు మీ సారు?